ఈ పెద్ద ఆఫీసర్లుంటారే కింది ఉద్యోగులను ఎన్నడూ అర్థం చేసుకోరు. లేకుంటేంది సర్కారు ఉద్యోగులను సమయపాలన పాటించమనుడు పద్ధతేనా చెప్పురి. జనగామ జిల్లా కలెక్టరు షేక్ రిజ్వాన్ సారు అందరికంటే ముందుగాలే టైంకు ఆఫీస్కు పోయి ఆఫీసర్లను పగలు పన్నెండు అయినా ఆఫీస్కు రాలేదంటే ఎట్లా? కలెక్టరేట్ల పనిచేస్తున్నారంటే ఆఫీసర్లకు బయట ఎన్ని పనులుంటాయి ఏం కథ. అసంటోళ్లను పగటిలైనా పనికిరారానికి ఇట్లా నిలదీయబట్టే.
ఏం మూమెంట్ రిజిస్టర్ ఇది ఇంకా ఆఫీస్లో ఏముంటుంది?
మూమెంట్ అంటే దించాలి, రాయాలి కదా.
దీంట్లో ఆబ్సెంట్, కాఫీలో ఆబ్సెంట్.
సార్ ఇట్లా అటెండెన్స్ రిజిస్టర్ చూస్తున్నాడా? ఇక కొంతమంది ఏమో అలవాటైన తీరులా ముందుగానే రిజిస్టర్లు అటెండెన్స్ చేసుకుని అవతల పడ్డారట. ఇక వాళ్ళేరని పిలిస్తే ఆడికి పోయిర్రు ఈడికి పోయిర్రు అని పక్క పొంటోళ్ళు కవర్ డ్రైవ్లు మస్తుగా ట్రై చేసిర్రు కానీ సార్ నమ్మలే.
శ్రీనివాస్ రెడ్డి
శ్రీనివాస్ డ్రైవర్ సార్ ఇక్కడ అన్నట్టు.
ఎక్కడున్నాడు?
శ్రీనివాస్.
ఇంతే మీ స్టాఫ్ నైట్.
ఇక ప్రతి ఒక్క సెక్షన్కి ఇట్లనే తిరుక్కుంటా పోయిండు కలెక్టర్ సారు. అన్ని సెక్షన్లలో దాదాపు ఇదే పరిస్థితి. ఇక పదకొండు అయినా డిఈఓ రాలేదు, అటు సంక్షేమ శాఖ ఆఫీసర్ రూమ్ అయితే తాళమే తీయలేదు. చాలా సెక్షన్లలో ఖాళీ కుర్చీలే దర్శనం ఇచ్చినాయి.